Hi friends, welcome to Madhurima Boutique. ఇవన్నీ మాధురి గారండి, డిఫరెంట్ డిజైన్స్ ఇచ్చారు. మగ్గం వర్క్స్, డిజైన్, నెక్ ప్యాటర్న్స్ ఉన్నాయి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూసేద్దాం. ఇది చూడండి, హై నెక్ లో మొత్తం కలంకారీ ప్రింట్ వచ్చింది చూడండి. బ్యాక్ ఇలా ఇచ్చేసాము. ఫ్రంట్ వచ్చేసి కాలర్, డీప్ కాలర్ ఉంటుంది చూడండి. ఫ్రంట్ ఇలా డీప్ కాలర్ వచ్చింది. ఎల్బో హ్యాండ్ అండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా స్కాలప్ ఇచ్చాము చూడండి. ఫ్రంట్ ఇలా కప్స్ అండి. ఫ్రంట్ మొత్తం స్కాలప్ వచ్చేసింది. బ్యాక్ బ్యాక్ ఓపెన్, ఇలా నెక్ షేప్ ఇచ్చేసాను చూడండి. ఎల్బో హ్యాండ్ వచ్చేసింది. బ్యాక్ చూడండి, ఇది నెక్ షేప్ ఇలా స్కాలప్ లోనే డిఫరెంట్ గా ఇక్కడ కింద కరువు షేప్ వచ్చేసింది. హ్యాండ్ కి ఇవి కూడా స్కాలప్ అండి. ఇంకొకటి ఒక డిఫరెంట్ గా నెక్ ప్యాటర్న్ చేయమని. బ్యాక్ బ్యాక్ చూడండి, మొత్తం కలంకారీ ఫ్యాబ్రిక్ హై నెక్ ఇచ్చేసి ఇప్పుడు ఎక్కువ ట్రెండీగా ఉందండి ఈ ఫ్యాబ్రిక్. ఫ్రంట్ వచ్చేసి మేడం ఇలా వీ నెక్ అడిగారు. ఫ్రంట్ లో ఇలా వి వచ్చేసింది. ఎల్బో హ్యాండ్ ఇచ్చేసాము. బ్యాక్ చూడండి, ఇట్లా నెక్ కి మొత్తం వర్క్ వచ్చేసింది. టోటల్ బ్యాక్ నెక్ ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చేసింది. హ్యాండ్ చూడండి, ఎల్బో హ్యాండ్ కి టోటల్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది చూడండి. ఫ్యాబ్రిక్ శారీ ఫ్యాబ్రిక్ అయినా కూడా బాగా లుక్ వచ్చేసింది వర్క్. టోటల్ ఇలా మనం లట్కన్స్ యాడ్ చేసాము. హ్యాండ్ టూ హ్యాండ్స్ చాలా లుక్కీగా ఉన్నాయి. మగ్గం వర్క్ చేయించాము చూడండి, డిఫరెంట్ గా వచ్చేసాము వర్క్స్ కూడా. శారీలు అంతా ఇలా జుమ్కీ స్టైల్ ప్యాటర్న్ కావాలన్నారు మేడం. మనం మొత్తం టోటల్ బ్యాక్ ఇలా నెక్ ఇచ్చేసి ఆల్ రౌండ్ జుమ్కీ హ్యాండ్స్ కూడా మనం ఇలా జుమ్కీ స్టైల్ వచ్చేసి స్కాలప్ లో చూడండి, జుమ్కీ ఇచ్చేసాం స్కాలప్ లో. గా ఉంది. ఇది చూడండి, ఓన్లీ ఇలా మనకు సిల్వర్ కాదు గోల్డ్ కాదు ఫ్యాబ్రిక్ వచ్చేసింది మొత్తం. మేడం మనకి డిఫరెంట్ వర్క్ అడిగారు. నెక్ చూడండి, ఇలా టోటల్ ఇచ్చేసి ఆల్ రౌండ్ బుట్టి ఇచ్చేసాం. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ మనం ఇది వర్క్ చేసుకొని బ్లౌజ్ పెన్ స్టిచ్ ఉంది. మొత్తం లీవ్స్ అన్ని సపరేట్ గా చేసుకున్నాము. ఇలా మనకి ఇక్కడ కూడా స్కాలప్ లోనే డిఫరెంట్ గా వచ్చేసి ఇలా లట్కన్స్ ఇచ్చేసాం చూడండి. లట్కన్స్ కూడా చాలా లుక్కీగా వచ్చేసాయి. చాలా డిఫరెంట్ గా ఉందండి. మగ్గం టాజిల్స్ ఇచ్చేసాం. ఫ్లవర్ కాంబినేషన్ లో వచ్చేసాయి టాజిల్స్ కూడా. సో ఇవ్వండి మా డిజైన్స్ వచ్చేసి. మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ఫాలో అవుతుండండి. Like, share.